చూడవే చూడవే, కోతులు వచ్చాయి.
హే వాణి, నీ ఓణి
కలిస్తే పగులుద్ది.
Silence. Good morning boys and girls. Hi. Now please sit down. Thank you. Welcome to our science program. ఈ రోజు మన ప్రోగ్రామ్ లో టాపిక్ బాటనీ. వృక్ష శాస్త్రం అంటే చెట్లకు సంబంధించిన శాస్త్రం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మనిషి కావలసినవన్నీ చెట్ల నుండే లాభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే బియ్యం కూడా చెట్ల నుండే లాభిస్తుంది.
యాంకర్లు అవ్వాల్సిన వాళ్ళు టీచర్లు అవుతే ఇలాగే ఉంటుందా?
సైలెన్స్. ఎందుకు నవ్వుతారు? ఇప్పుడు మన ప్రోగ్రామ్ లో నెక్స్ట్ ఐటమ్ లీఫ్. లీఫ్ అంటే ఆకు. ఆకులో భాగాల గురించి తెలుసుకుందాం.
ఆకు చాటు పిండి తడిసే, ఒక మాట పిల్ల తడిసే.
రామకృష్ణ, నువ్వు పెన్సిల్కి ఎక్కువ పెన్నుకి తక్కువ. నీ పాటలన్నీ పాడమని నన్ను అడగవలనా అన్న ప్రోగ్రామ్ లో పెట్టుకుందాం. నేను ఆగీబోతున్నాను, మీరందరూ కీన్గా అబ్జర్వ్ చేయండి. ఓకే? కిరణజన్య సంయోగ క్రియకు ఆకు ఒక ముఖ్య భాగం. పత్ర నిర్మాణ వ్యవస్థ కిరణజన్య సంయోగ క్రియ జరగడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందుచేత ఆకుని మొక్క యొక్క ఆహార. You naughty guys. Silence. ఈ లీఫ్ లో ఒకటి పత్ర దళము
బావా, అదిగో 2 పీస్ జాకెట్, బ్యాక్ లో ఉంది బ్రాకెట్. గురి చూసి కొట్టావంటే నీకు చాక్లెట్. కొట్టు.
ఎక్కువ కాంతిని గ్రహించడానికి వీలుగా ఆకు
చచ్చినోడా, బయటికి రారా చెప్తా.
కొట్టు.
పోకిరి.
పర్వాలేదురా బావా, ఈ గేమ్ గనక ఒలింపిక్స్ లో పెట్టారనుకో ఇండియా గోల్డ్ మెడల్ మనమే తెచ్చి పెడతాం.
ఆడుకోవడానికి వచ్చారా? క్లాస్ చెప్తుంటే ఏంటి?
ఇదేమైనా ఆషామాషి గేమ్ అనుకుంటున్నావా? అది బాస్కెట్ బాల్ అయితే జాకెట్ బాల్. ఆ హోల్ వేయడం కాదురా, ఈ హోల్ వేసి చూపించు.
అవును, ఇంత పెద్ద గేమ్ మీరు ప్లేయర్స్.
అంత లేదు, మాటలు చెప్పడం కాదురా, దమ్ముంటే వేసి చూపించు.
ఏంటి పెద్ద బ్రహ్మ విద్య?
అంత సీన్ లేదు, లేకపోతే వేసేవాడేగా.
అవును. ఏంటి?
అయితే
ఎక్కడ చెప్పు.
లక్ష్మికి. లక్ష్మికి
పత్రంలో విస్తరించిన భాగాన్ని
గురి చూస్తున్నాడే చూడు చెప్తా.
అంటారు. ఈనెలు బాగా వ్యాపించి ఉన్నాయి. పత్రదళ ప్రధానంగా ఉన్న ఈనెలు నడి అంటారు.
వేస్తున్నాడే.
Seenu, Lakshmi, stand up. Seenu, come here. Serious గా సీరియల్ జరుగుతుంటే మధ్యలో యాడ్స్ వచ్చినట్టు నేను ఇక్కడ పాఠం చెప్తుంటే అక్కడ మీరు ఆడుకోవడం ఏంటి? దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? కొట్టుకుంటే కొత్త చీర అన్న ప్రోగ్రామ్ టైప్ లో ఒకరు నెత్తి మీద ఒకరు మొట్టకాయలు వేసుకోండి. జనరల్ గా లేడీస్ ఫస్ట్ అంటారు, కాకపోతే ఇది లేడీస్ ప్రోగ్రామ్ కాబట్టి ఇప్పుడు జెంట్స్ ఫస్ట్. సీను, కానీ కానివయ్యా. ఏం మగాడవయ్యా నువ్వు, మొట్టికాయ కొట్టమంటే తట్టు వదిలేస్తావా? లక్ష్మి, సీను దిమ్మ తిరిగిపోవాలి. కొట్టు, కమాన్. 1.